పరిశుద్ధ గ్రంథం నుండి గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదో వచనంలో అపోస్తలుడైన పౌలు గారు తెలియజేసిన మాట, నేను మనుషుల దయను సంపాదించజూచున్నానా, దేవుని దయను సంపాదించజూచున్నానా? మనందరం కూడా యేసుక్రీస్తు దయను సంపాదించుకోవాలి. పౌలు అదే చెప్తాడు, మనుషులకు మనం ఎప్పుడు కూడా దాసులం కాకూడదు, లోకానికి దాసులం కాకూడదు, కానీ యేసు ప్రభువారికి మనం దాసులం కావాలి. యేసు ప్రభువారి దయను మనం సంపాదించుకోవాలి. మనుషుల దయను మనము కొంత మట్టుకు మాత్రమే ప్రయోజనము, కానీ క్రీస్తు ప్రభువారి దయ మనకి ఆయుష్కాలమంతయు అవసరమై ఉన్నది. మన జీవితం తదనంతరం కూడా మనం దేవుని రాజ్యానికి వారసులం కావాలంటే, పరలోక రాజ్యంలో మనం నివసించాలంటే, పరలోక రాజ్యానికి వారసులం కావాలంటే యేసుక్రీస్తు దయను మనం సంపాదించుకోవాలి. యేసుక్రీస్తు దయను మనం సంపాదించుకోవాలి అంటే సామెతల గ్రంథము మూడవ అధ్యాయము మూడవ వచనంలో మనము దయను సత్యమును ఎప్పుడు కూడా ధరించుకొని దేవునికి ఇష్టమైన బిడ్డల వలె జీవించాలని తెలియజేయచ్చు. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.